హలో
హలో
హలో, ఎవరన్నా?
హలో.
అయ్యా ఎవరు?
నన్నండి జాషువా అనేది చేయకూడదు అంటారండి.
అబ్బా బావగారు.
ఏం సంగతి? కోయి కోయి అని దుంప అందరం కోయి చేస్తాం.
బావా
ఆ,
ఏంది నీ నెంబర్ ఎవరిది?
నాదే బాబు.
ఏంది బావా నీ పేరు పడలేదు.
నెంబర్ మార్చా.
ఉహు.
ఆ?
నీకు ఫోన్ చేస్తే ఆ ఫోన్లో అవ్వట్లేదు.
నా ఫోను అది నెంబర్ మార్చాను బాబు గారు.
మొన్న నవంబర్ నెలలో మనం మీటింగ్ పెడదామని చెప్పి ఆలోచన చేస్తే అసలు ఫోనే.
ఆ, అది ఆ నెంబర్ లేదు, అది వాడతలా.
జాషువా షేగుడు అంటారు మిమ్మల్ని.
అవునండి.
నా పేరు మీసాల గుర్రప్ప అంటారు.
అంటారు, వింటాం కూడా, వింటున్నాం.
ఎవడో నా గురించి నన్ను అవమానం చేయాలని ఆ పాట పెట్టాడు.
ఆ, ఆ,
అది ప్రపంచం తెలిపోయింది.
దేవునికి స్తోత్రం.
ఆడు గుండెకి పడిపోయాడు. ఎందుకు పెట్టాడు బాబు అని కత్తి పంపాడు, ఆడు పంపాడు.
ఆ,
కత్తి ఆడికి దిగింది.
వాడికి కాదు, మొత్తం మొదలు కూడా దిగింది.
ఈ నెంబర్ నీదేగా?
నాదే.
దీంట్లో వాట్సాప్ ఉందిగా?
ఉంది బాబు గారు. వాట్సాప్ నెంబర్ వేరే, దాని నుంచి ప్రైజ్ రేట్ పెడతా.
సరే అయితే. కానీ దేవుడు ఎలా తీసుకొచ్చాడంటే మళ్ళీ తీసుకొచ్చాడు బాబా.
దేవుని స్తోత్రం.
నిజంగా అందరు మత్తోను మొదలు కూడా కోయి కోయి అంటున్నారు. తర్వాత వాళ్ళకి అర్థమైంది ఈశ్వర పాట ఇది. ఇప్పుడు వాళ్ళ గుండె పోయింది వాళ్ళకి కదా.
ఎవరు ఈయన కొత్తనాడు ఏందని కోసారు వాళ్ళు కూడా. చివరికి కోసేళ్ళకి వాళ్ళందరూ వేసే పడ.
ఇప్పుడు కూడా వాళ్ళే డ్యాన్స్ చేస్తున్నారు ఏసే పాటకి. కానీ బావా దాని ప్రతి పదం కూడా ఏసే పాటే.
అవునవును, చెప్పారు ఒకసారి నాకు.
అంతా ఏసే మాటలు ఉంటాయి. కానీ మొత్తం దేశం ప్రపంచం అంతా కోయి కోయి అంటారబ్బా.
సరేలే, కోసి పడు నీకెందుకు ఇంకా.
చిన్నపిల్లలు, పెద్దోళ్ళు, పూజారులు, ముస్లిములు అందరూ కోయి కోయి కోండి కోయి కో. తర్వాత వాళ్ళకి అర్థమైంది. ఆ టీవీలో చెప్పిన తర్వాత వారు బాబు మన పాడు దేశంలో పాట.
నాకు కూడా నవ్వు వచ్చింది. వీళ్ళు దేవుడు లాస్ట్ మూమెంట్ లో లేపకు ఆ పాటను తీసుకొచ్చి అందరి చేత పాడించి పిచ్చి పిచ్చి చేసేస్తాడు అందరు దేవుడి కృపను బట్టి.
కానీ నాకు ఒక వాక్యం గుర్తొచ్చింది. వంగని ప్రతి మోకాలు యేసునామములో వంగును గాక, స్తుతించని ప్రతి నాలుక యేసును స్తుతించబడును గాక అని.
ఆమేన్, ఆమేన్.
దాంతో డ్యాన్స్ చేస్తున్నా.
డ్యాన్సులే డ్యాన్సులు.
ఆ,
కానీ చెప్పాల్సింది చెప్పాను.
అవును,
ఏ టీవీలో వచ్చినా సరే ఏసైనా మహింపరిచా.
అదే అదే సంతోషం అనిపించింది.
దేవునికి స్తోత్రం.
అందరు బాగున్నారు, మా అక్కగారు అందరూ పిల్లలు.
ఇప్పుడు విజయవాడలో ఉన్నాం బావా.
ఆహా, విజయవాడలో ఉంటున్నారా?
మరి అక్కడ ఇల్లు తీసేశారు. ఇల్లు తీసేస్తే అద్దెకుంటున్నా రామవరపాడులో.
ఆహా, ఓ విజయవాడ వచ్చేసావా?
విజయవాడ వచ్చేసా.
సరే బాబు గారు, ఒకసారి కలుద్దాం.
ఈ నెంబర్ ఫీడ్ చేసుకుంటాను.
నా ఫీడ్ చేసుకోండి.
ఒక్కసారి వాట్సాప్ది ఒకసారి రింగి నాకు.
నేను ప్రైజ్ రేట్ పెడతాను చూడండి.
అంటే ప్రజలు పెడితే నాకు అర్థం కాదు కానీ రింగ్ ఇచ్చి వదిలే.
ఆ, అలాగే.
ఈ రెండు అది ఇదేమో మామూలు నెంబరు, అదేమో వాట్సాప్ నెంబరు.
అంతే
దేవునికి స్తోత్రం. మీలాంటి వాళ్ళు నన్ను ఇంటర్వ్యూ చేయాలి
చేస్తా నేను, అప్పుడు వాళ్ళకి తిక్క కుదిరిద్ది
కాదు. నీ మనం చేసినప్పుడు సూపర్గా ఉంటుంది.
ఖచ్చితంగా.
వాడు ముందు నన్ను 3 లక్షలు అడిగాడు.
ఉమ్,
ఆ డబ్బులు ఇస్తే నేను మంచిగా చెప్తా, లేకపోతే నీ గురించి చెడు చెప్తా అని చెప్పాడు.
ఉమ్,
నేను పేదోడినండి, అంత ఇవ్వలే అన్నాను.
ఉమ్,
ఆడికి అక్కడి నుంచి నాకు ప్రారంభించాడండి.
ఉమ్,
చెప్పేసా, మొత్తం చెప్పా.
ఓకే.
అందరు చాలా మంది పాస్టర్లు సంతోషపడుతుంది, మళ్ళీ చెప్పావు నువ్వు ఆడు సన్నాసుడి గురించి అని.
ఉమ్.
బావా తొందరలో మనదే పెడదాం బావా నీ దాంట్లో మొత్తం భలే వేసే.
చెప్పండి బాబు. ఖచ్చితంగా నేను
కానీ చాలా ఆశ్చర్యంగా ఉంది.
వానిలే.
అయితే మీ చెల్లెళ్ళు అందరూ పాస్టర్లు అందరూ ఏడుతున్నారు, ఎందుకయ్యా వీళ్ళంతా, కొంతమంది పాస్టర్లు వచ్చి ఏదేదో వాడు వాగుతున్నారు నా గురించి.
ఉమ్,
చాలా సంతోషం బావా, మంచి ధైర్యం ఇచ్చావు.
దేవుని స్తోత్రం బాబు గారు.
నేను ఎవరి జోలికి వెళ్ళను బావా, నీకు తెలుసు కదా.
అవును
ఒకరి జోలికి వెళ్ళేవాడిని కాదు, ఒకటి వెంటకి వెళ్ళేవాడిని కాదు. నా సేవ అనేది మౌనంగా చేసుకుంటూ పోతుంటాను.
అవునవును.
నన్ను గెలికారు బావా, మీసాల గురప్పని గెలికారు.
<laughs> మేధాలు. ఆ, ఆ,
ఒకడొచ్చా మీసం తిప్పాడు. ఈ లోపు లెగిసి కోయి కోయి.
ఆ,
కానీ నాకున్న ఒక సరే నేను అవమానమే కానీ మతోన్మాదులతో డ్యాన్స్ చేయించా.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు కూడా పాటలు
క్రైస్తవ ప్రపంచం ఒక చరిత్ర, దేవుని కృపను బట్టి.
వాళ్ళకి అర్థం కాని మాటలే ఏంటో అనుకుని డ్యాన్స్ చేశారు ముందు.
ఉమ్, ఉమ్.
తర్వాత నా ఇంటర్వ్యూ తర్వాత ఏసురా పాటరు. అరే ఇప్పుడు దాకా మనం చేసింది ఏసురా పాటగా ఓరు ఊరు. బావా
సరే బాబు గారు చెప్పండి.
నేను 10 నిమిషాల్లో ఫోన్ చేస్తాను నీకు.
అలాగే అలాగే
ఒక్కసారి నాకు ఆ నెంబర్ రింగి బావా.
అలాగే అలాగే
కొద్దిగా ఈ మధ్యలో తొందరగా మనం చేద్దాం మన టీవీలో,
అలాగే చేద్దాం బాబు గారు.
ఎందుకంటే బాగుంటుంది. ఎందుకంటే దైవజన ఇప్పుడు ఎవరు అనిల్ కంటే నువ్వు అనుకో కరెక్ట్గా మాట్లాడతావు, నేను మాట బ్రహ్మాండంగా ఉంటుంది.
ఆ, ఆ, ఖచ్చితంగా బాబు గారు చేద్దాం.
Thank you బావా.
Thank you. Praise Lord. God bless.
నన్ను ఒక్కసారి తీవా.